వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను నవీన్ అల్లు అర్జున్ గారి సినిమాకి సంబంధించి ఒక పెద్ద అప్డేట్ వచ్చిందట ఆ అప్డేట్ తెలిస్తే ప్రేక్షకులు ఆనందం డబల్ అవుతుందంటూ కూడా వస్తున్న వార్తల వెనుక ఆ అప్డేట్ ఏంటి ఆ విషయాల గురించి మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ శ్రవణ్ గారు నారు సార్తో మాట్లాడదాం నమస్తే అండి నమస్తే అండి సో అల్లు అర్జున్ గారి సినిమా అప్డేట్ కోసం ప్రేక్షకులు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు నెక్స్ట్ మూవీ ఏంటి ఎవరితో తీయబోతున్నారు ఏంటి స్టోరీ అని సో ఇప్పటికీ కూడా క్వశ్చన్ మార్కే కానీ ప్రస్తుతం వస్తున్న వార్తలైతే సినిమా అభిమానులకి ప్రత్యేకంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అయితే కేరింతలు పెట్టే అంశం అన్నట్టుగా తెలుస్తుంది ఆ అప్డేట్ ఏంటి దాని గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి అల్లు అర్జున్ ప్యాడ్ వరల్డ్ స్టార్ అయ్యాడు మనందరికి తెలిసిందే పుష్ప వన్ కన్నా పుష్ప టూ సాధించిన క్రేజీ పబ్లిసిటీ సక్సెస్నెస్ తో ఇంకెక్కడికో వెళ్ళిపోయాడు అల్లు అర్జున్ పుష్ప టూ అదే పుష్ప వన్ పుష్ప టూ అన్న సుమారు నాలుగు సంవత్సరాలు పైబడిగా ప్రాజెక్టు సరే ఏదో రకంగా సినిమా కంప్లీట్ అయింది వాట్ నెక్స్ట్ అనేది ఇప్పుడు అల్లు అర్జున్ అభిమానులు ఎదురు చూస్తున్నటువంటి విషయంలో అయితే ఒకటి అయితే క్లారిటీ వచ్చింది అది టైటిల్ ఇంకా క్లారిటీ లేకున్నా అట్లీ డైరెక్షన్లో ఏఏ ట్వంటీ టూగా అంటాం అంటే ఏ అల్లు అర్జున్ ట్వంటీ టూ రెండో ఇరవై రెండో చిత్రంగా మనం వర్కింగ్ టైటిల్గా వ్యవహరిస్తున్నారు దాన్ని సో అట్లీ నెక్స్ట్ తర్వాత మళ్ళీ ఇంకా చిత్రాలతో ఆల్రెడీ కమిట్ అయ్యారని రకరకాల గాసిప్స్ చూస్తుంటా ఉన్నాం త్రివిక్రూ శ్రీనివాసరావు డైరెక్షన్లోని సందీప్ వంగ డైరెక్షన్లో వస్తున్నాడని ఈలోపు ఇంకొకటి ఈ లోకేష్ కనకరాజు గారని అని చెప్పేసి తమిళ్ డైరెక్టరు మానగరంలోంటి లియోన్ చిత్రాలు కూలీ రజనీకాంత్ గారి చిత్రాలు దర్శకత్వంలో తమిళ చిత్రాల తరఫున బాగా సక్సెస్ ఉండి కమర్షియల్ పెద్ద హీరోలలో ఉన్నటువంటి హీరో సో అది కూడా కన్ఫర్మ్ అయినట్టు ఇప్పుడు సోషల్ మీడియా వార్త ఏంటంటే ఫస్ట్ ఏదైతే అట్లీ దర్శకత్వంలో వస్తుందో ఏఏ ట్వంటీ టూ చిత్రం కన్ఫామ్ అయింది అది అయిపోగానే వెంటనే ఈ కనకరాజు చిత్రం లోకేష్ కనకరాజు దర్శకత్వంలో చిత్రం అది నెక్స్ట్ పట్టాలకు ఎక్కే అవకాశాలు ఉన్నట్టు కూడా వార్తలు అయితే వస్తుంది సరే కథ ఏంటి కథనం ఎలా ఉండబోతుంది వివరాలు ఏమి మనకి ఇంకా క్లారిటీ తెలియకుండా మొత్తం ఏదైతే కాంబినేషన్స్ ఏంటి అనేది క్లారిటీ వస్తుంది అంటే ఫస్ట్ అట్లీ డైరెక్షన్లో వచ్చే చిత్రం ఆ తర్వాత కనకరాజు గారి చిత్రం అండ్ వెంటనే మరి సందీప్ వంగది కావచ్చు లేదా త్రివిక్రమ్ శ్రీనివాసరావు చిత్రం కానీ ఉండవచ్చు అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది అయితే త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారిది ఆల్రెడీ ఇంకొక టాపిక్లో కూడా మనం ఆడుతున్నాం గాడ్ ఆఫ్ వార్ అని చెప్పేసి అది మరి అది కూడా దాని మీద కొంచెం చర్చ జరుగుతూనే ఉంది సో ఎవరికి వెళ్తారు జూనియర్ ఎన్టీఆర్ ఏంటి అని కూడా చర్చ జరుగుతూ ఉంది సో ఏది జరిగినా కూడా త్రివిక్రమ శ్రీనివాసరావు సబ్జెక్ట్ అది వేరు ఉండొచ్చు ఇది వేరు ఉండొచ్చు సో వాట్ ఏదైనా సరే త్రివిక్రమ శ్రీనివాసరావు గారితో సినిమా రెడీగా ఉంది సినిమా కన్ఫామ్ ఉంది వంగా సందీప్ తోటి సినిమా కన్ఫామ్ ఉంది ఈ ఆల్రెడీ ఇప్పుడు కమిట్మెంట్ షెడ్యూల్ ట్రాక్లో ఉన్నటువంటిది అట్లే అండ్ నెక్స్ట్ వెంటనే కనకరాజు లోకేష్ కనకరాజు దర్శకత్వంలో చిత్రం వస్తుందని చెప్పొచ్చు ఏది జరిగినా ఇప్పుడు ఈ వి అల్లు అర్జున్ అనే ఒక ఆర్టిస్టు సౌత్ ఇండియాను నా బాలీవుడ్ స్థాయి దాటి ప్యాన్ వరల్డ్ స్థాయికి కమర్షియల్గా అయితే వెళ్ళిపోయాడు అది కూడా వెయ్యి పదిహేను వందలు దాటి రెండు వేల కోట్ల రూపాయల కలెక్షన్లతో క్లబ్ అని ఒకటి మనం వ్యవహరిస్తే దాంట్లో ఆయన ఆయన ఉండడం అనేది జరిగింది అంటే హాలీవుడ్ హీరోల స్థాయిలో తెలుగు చిత్రం తెలుగు మాతృకులుగా నిర్మిస్తూ అంటే హాలీవుడ్ చిత్రాలకు మనకు వేరియేషన్ చాలా ఉంటుంది ఎందుకంటే అక్కడ సెంటిమెంట్స్ పాల్స్ తక్కువగా ఉంటాయి ఈ పాటలు సైడ్కి వచ్చే ట్రాక్స్ అంటే కామెడీ ట్రాక్స్ కానీ రకరకాలు ఉంటాయి మన తెలుగులో సెంటిమెంట్ ట్రాక్స్ కోసం రకాల ట్రాక్స్ వాడుతూ ఉంటాం అప్పుడప్పుడు సంబంధం లేకుండా కథలో చూపించి వాడుతూ ఉంటాం అంటే మన ప్రేక్షకుడు మన సినిమా చూసే మైండ్ సెట్ వేరు హాలీవుడ్ చూసే ప్రేక్షకుడు సెట్ సెట్వేర్ బట్ వాళ్ళని జయించి వస్తుంది మన చిత్రాలు అనేది ఇక్కడ మనం సందర్భోచితంగా చెప్పుకోవాల్సి వస్తుంది అంటే మన పాటలు ఇష్టపడుతున్నారు కామెడీ ట్రాక్ ఇష్టపడుతున్నారు మన మాస్ ఇమేజ్ ఎలిమేషన్ అయితే ఉందో సినిమా మాస్ ఇమేజ్ వాటిని ఆదరిస్తున్నారు దాంతోటి తెలుగు ప్రేక్ష తెలుగు ఆర్టిస్టుని ఈరోజు చైనాకి వెళ్ళినా జపాన్కి వెళ్ళినా ఒక ఆస్ట్రేలియా లాంటి ఫ్రాన్స్ లాంటి జనరల్గా యూకేఎస్కి వెళ్ళినప్పుడు మన వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆదరిస్తున్నారంటే ఒక ఆదా ఒక ఉన్నారు కాబట్టి కానీ అక్కడ అట్లా కాదు వేరే దేశం అక్కడే ఆడియన్స్ ఆ దేశస్తులు కూడా మన హీరోలు ముఖ్యంగా రజనీకాంత్ గారిని అల్లు అర్జున్ గారిని చూసిన ప్రభాస్ గారి చిత్రాలు చూసిన ఆ సినిమా వచ్చినప్పుడు వాళ్ళు మన వాళ్ళకి లేని కల్చర్ ఏంటంటే మా సినిమా థియేటర్లో కోలాహలం గోల చేయడం కాగితాలు చల్లడం తోరణాలు కట్టడం అన్నీ వాళ్ళకి వాళ్ళ చిత్రాలకుండా వాళ్ళకి అలవాట్లేదు హాలి బట్ తెలుగు వాళ్ళు అక్కడ కల్చర్ చూసి వాళ్ళు కూడా సినిమాకు బ్యానర్లు కట్టడం ఫ్లెక్సీలు కట్టడం హంగామా క్రియేట్ చేయడం థియేటర్లో చూస్తున్న మన జూనియర్ ఎంటీర్ వెళ్ళినప్పుడు వాళ్ళంతా కలిసి అన్నయ్య మీ మీ తెలుగు కోసం మేము తెలుగు నేర్చుకున్నాము ఒక జపనీస్ అమ్మాయి చెప్పడం ఇవన్నీ కూడా మన తెలుగు చిత్రాలకు మంచి రోజులు వచ్చాయని చెప్పవచ్చు మొత్తం మీద అల్లు అర్జున్ ఈ నెక్స్ట్ కమింగ్ ట్వంటీ టూ చిత్రమైన ట్వంటీ త్రీ చిత్రం మళ్ళీ మల్టీ లెవెల్కి వెళ్తూ ప్యాన్ వరల్డ్ స్థాయిలో మళ్ళీ ఒక్కసారి ఇండియా వాళ్ళ చెత్త ఎండో చూపిస్తారని నేను అనుకుంటున్నాను అయితే ఇప్పుడు రాబోయే చిత్రానికి ఎక్కువ టైం తీసుకుంటారా లేకపోతే పుష్పాలాగానే యాజ్ యూజువల్గా అది అడిగేసి ఇండస్ట్రీ బాక్స్ ఆఫీస్ ని కొల్లగొట్టే ప్రయత్నం లాగానే సాగుతుంది యాక్చువల్ గా ఏంటంటే సినిమాకు అంత టైం కూడా అవసరం లేదు కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో విఎస్ఎఫ్ వర్క్స్ అని గ్రాఫిక్స్ అని సౌండ్ కూడా సపరేట్ ట్రీట్మెంట్ చేయడం ఇదోరకు సౌండ్ ట్రాక్ సౌండ్ ఆర్ఆర్ అంటే ఏదో లే ఉన్న పది నాలుగు ట్రాక్లు వేసేసి ఒక కార్ సౌండ్ ట్రావెల్ సౌండ్ అని నాలుగు సౌండ్లు వేసేసుకునే వాళ్ళు అట్లా కాదు సపరేట్ క్రియేట్ చేసి మళ్ళొక సౌండ్ ఇంజనీరింగ్ సపరేట్ చేసేసి ది బెస్ట్ వన్ నేషనల్గా కానీ ఇంటర్నేషనల్ ఎవరు దొరికితే వాళ్ళు తోటి చేయించడం ఇదంతా కూడా లాంగ్ ప్రాసెస్ ఉండడం ఇవన్నీ అయ్యేసరికి ఏమవుతుంది సినిమా కాస్త లేట్ అవుతుంది ఇంకొకటి ఏంటంటే సినిమాకు ఎక్కువ ఖర్చు పెట్టాము ఎక్కువ క్వాలిటీ ఇచ్చాము కంటెంట్ టెక్నికల్ క్వాలిటీ ఇచ్చామని చెప్పుకుంటే బిజినెస్కి ఎక్కువ వస్తుందని ఉద్దేశం కావచ్చేమో వాళ్ళు పెట్టింది వంద రూపాయలైనా వెయ్యి రూపాయలు ఖర్చు అయినట్టుగా అంత వాల్యూగా బస్ క్రియేట్ చేస్తున్నారు దీని ఎన్ని కారణాలు అనుకోండి ఏదో కారణంతో అయితే సినిమాలు అయితే మనం అనుకున్న ప్రకారం వన్ ఇయర్ టూ ఇయర్స్ లేట్ అవుతూ ఉన్నాయి అలా కాకుండా ఒకే ఇయర్లో ఒకటి రెండు చిత్రాలు చేసి ఉంటే బాగుంటుంది మరి వీళ్ళు అట్లే ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు ఆ విఎస్ఎఫ్ ఎక్స్ డిమా డిమాండ్ ఎలా ఉంది మనకి అప్పుడేం తెలియదు మొత్తం మీద వన్ ఇయర్కి అయితే గ్యాప్ ఖచ్చితంగా ఉంటుంది ఇంకెక్కున్నా కూడా అచ్చడం ప్రక్కర్లేదు సో పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ గారు తెలుగు ప్రేక్షకుల మనసు కొల్లగొట్టడమే కాకుండా నార్త్లో పాగా వేశారని చెప్పుకోవచ్చు సో ఇప్పుడు వచ్చే సినిమా మొత్తం అందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ప్రేక్షకుడు అన్నట్టుగానే అంటే తారతమ్యాలు లేకుండా నార్త్ సౌత్ అనేది లేకుండా మొత్తం అందరిని దృష్టిలో పెట్టుకొని సినిమా తీయాలి కదా ఖచ్చితంగా అదే చెప్పాను కదా మన టేక్ ఆఫ్ మన తెలుగు ప్రేక్షకులు చూసే నాలెడ్జ్ మైండ్ సెట్ వేరుగా ఉంటుంది బాలీవుడ్ స్థాయి వేరే ఉంటుంది ఇంటర్నేషనల్ స్థాయి ఉంటుంది అందరినీ మేనేజ్ చేస్తూ ఆల్రెడీ సక్సెస్లో ఉన్నాడు బహుశా రేపు సబ్జెక్ట్ కూడా అలాగే ఉంటుండొచ్చు మనం ఈ సబ్జెక్ట్ ఏంటి అనేది ఎలా ఉండబోతుంది అనేది సినిమా నిర్ణయిస్తుంది మొత్తం మీద అయితే పాజిటివ్ ఇప్పటికైతే పాజిటివ్ టాక్ ఉంది అల్లు అర్జున్ చిత్రానికి ఖచ్చితంగా అది పాజిటివ్నే ఉంటుంది చూద్దాం వెయిట్ చూద్దాం సినిమా ఎలా రిలీజ్ చేస్తారు దాని సబ్జెక్ట్ ఎలా ప్రొజెక్ట్ చేస్తారు అనేది అప్డేట్ ప్రకారం మనం తెలుసుకుంటాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్